ప్రతిక్షణం ప్రజల కోసం N twenty one news.
T D P రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నజీర్ కామెంట్స్. వాలంటీర్ల చట్ట వ్యతిరేక శక్తుల వైసీపీ ప్రభుత్వం వాలంటీర్లకు తొమ్మిది వేల ఆరు వందల అరవై ఆరు కోట్లు ఖర్చు పెట్టారు. వాలంటీర్ వ్యవస్థ బ్రోకర్ వ్యవస్థగా తయారైంది. వైసీపీ ఇన్ఛార్జీలు వాలంటీర్ల ద్వారా ఓటర్లకు డబ్బులు, చీరలు పంచుతున్నారు. ఈ ప్రభుత్వం వాలంటీర్లను విచ్చలవిడిగా వాడుకుంటోంది. వాలంటీర్ల విషయంలో ఎలక్షన్ కమిషనర్ ఆదేశాలను జారీ చేసింది. చీరలు, డబ్బులు పంచుతున్నామని గ్రూప్లో పెడితే కలెక్టర్ ఏం చేస్తున్నారు? వాలంటీర్లను బైండ్ ఓవర్ చేయాలి. రాజకీయ వ్యవహారాల్లో తలదూర్చే వాలంటీర్లపైన క్రిమినల్ కేసులు పెట్టాలి. జగన్ ప్రిజనరీ, చంద్రబాబు విజనరీ. ఎవరు కావాలో వాలంటీర్లే తేల్చుకోవాలి. ఏపీలో వాలంటీర్ల దురాగతాలు బాగా పెరిగిపోయాయి. ఢిల్లీ వెళ్లి చీఫ్ ఎలక్షన్ కమిషనర్ను కలిసి ఫిర్యాదు చేస్తాను.
సాక్షి పేపర్ కొనటానికి కానీ, లేకపోతే వాళ్ళకి ఏదో రత్నాలంట, ఏం రత్నాలో నాకు తెలియదు కానీ జాతి రత్నాలుగా వాళ్ళని వర్ణిస్తూ వాళ్ళకి ఇచ్చిన డబ్బులు సాక్షాత్తు తొమ్మిది వేల ఆరు వందల అరవై ఆరు కోట్లు. ఎంతండి? తొమ్మిది వేల ఆరు వందల అరవై ఆరు కోట్లు. అలాంటి వాలంటీర్స్ ఏ విధంగా నిబద్ధగా ప్రజాసేవ చేయాలి, ప్రజా సంక్షేమం చేయాలి, అది వదిలేసి గడిచిన పదిహేను రోజుల నుంచి ఎక్కడ చూసినా వాలంటీర్ వ్యవస్థ ఒక బ్రోకర్ వ్యవస్థగా తయారైంది. వాలంటీర్ వ్యవస్థ ఒక బ్రోకర్ వ్యవస్థగా తయారైంది. ఎందుకు చెప్తున్నానంటే, వైసీపీ అభ్యర్థులు ఎవరు పోటీ చేస్తున్నారో వాళ్ళకు కొమ్ము కాస్తూ వాళ్ళకు కొమ్ము కాస్తూ స్వీట్ బాక్సులు పంచడం, స్వీట్ బాక్సుల్లో డబ్బులు పెట్టడం ఇవాళ పొద్దున టీవీల్లో చూశాను నేను. రాష్ట్రంలో అనేక నియోజకవర్గాల్లో వాలంటీర్లు వైసీపీ కార్యకర్తల కన్నా ఎక్కువగా తయారైపోయి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన సమన్వయకర్తలు అనండి, అభ్యర్థులు అనండి, ఓడిపోయే వాళ్ళు అనండి, వాళ్ళకి మద్దతుగా ఇంటి ఇంటికి వాళ్ళ పరిధిలో ఉన్న యాభై ఏళ్ళకి స్వీట్ బాక్సులు పంచడం, స్వీట్ బాక్సుల రూపంలో ఏంటని తీసి చూస్తే దాంట్లో ఐదు వందల నోట్లు రెండో నాలుగో మూడో. అదైపోతే విశాఖపట్నంలో మా తూర్పు నియోజకవర్గంలో మరీ దారుణం.
ఆ స్వామి స్వీట్ బాక్సులు పంచడం అయిపోయింది. ఆ వ్యక్తి ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే చీరలు పంచుతున్నాడు. చీరలు ఎవరి ద్వారా పంచుతున్నాడండి? వాళ్ళ కార్యకర్తల ద్వారా పంచితే మేము కాదనలా. ఎవరి పార్టీకి వాళ్ళు కష్టపడుతున్నారు, జనాన్ని దోచిన డబ్బులు బోర్డు ఉన్నాయి, చర్చ్ భూములు దొబ్బారు, వక్ఫ్ భూములు దొబ్బారు, ప్రభుత్వ భూములు దొబ్బారు, వందల కోట్లు సంపాదించుకొని ప్రజలకి ఇస్తే డబ్బులు ప్రజలకు ఇస్తున్నారు అనుకోవచ్చు. కాదండి, సాక్షాత్తు వాలంటీర్లు వాళ్ళ పరిధిలో గ్రూపుల్లో, దయచేసి జూమ్ చేసుకోండి, గ్రూపుల్లో పెట్టి నిన్న విశాలాక్షి నగర్ ప్రాంతంలో వాలంటీర్లు ఏం పెట్టారంటే, hi good morning dear madams, Y S R C P sari distribution చేస్తున్నారు, ఎనీ వన్ ఇంట్రెస్టెడ్ ఉంటే ఓటర్స్ ఐడి రెడీగా చేసి ఉంచండి ప్లీజ్ రిక్వెస్ట్. నువ్వు బోకర్ కదా, నువ్వు లోఫర్ కదా, ఏంటి ఇది? రెండోది, నా స్టార్టింగ్ రిమార్క్స్లోనే చెప్పా, వాలంటీర్ల చట్ట వ్యతిరేకుల, చట్టాన్ని ఉల్లంఘ ఉల్లంఘించేవాళ్ళు, చట్ట సభను మోసం చేసేవాళ్ళు, చట్ట సభల యొక్క నిర్ణయాన్ని అతిక్రమించే వాళ్ళు ఏమంటాం? దొంగలు అంటాం, బోకర్లు అంటాం, లోపర్లు అంటాం. సాక్షాత్తు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఈ రాష్ట్ర ఎలక్షన్ కమిషనర్కి ఫిబ్రవరి ఒకటిన పోయినసారి చెప్పా, మళ్ళీ చెప్తున్నా, వాలంటీర్లు ఇది జూమ్ చేసుకోండి సార్, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఇక్కడే తిరుగుతున్నారు. ఏమంటే ఈ రకంగా విచ్చలవిడిగా వాలంటీర్లు వాడుకుంటూ వాలంటీర్ని రాజకీయంగా వాడుకోవద్దని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ఇండియా వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ కమిషనర్కి నోటీసుల మీద నోటీసులు పంపిస్తూ రిమైండర్ కూడా పంపించి వాళ్ళని ఈ యొక్క ఎలక్షన్ వ్యవహారం నుంచి దూరం ఉంచామని చెప్తే, అయినా సరే ఈ వాలంటీర్లు, ఈ వ్యవస్థ ప్రజా డబ్బు తింటూ వైసీపీ భజన చేస్తూ చీరలు, ప్యాంటు షర్ట్లు, డబ్బులు, స్వీట్లు, ఇదిరా సేవ, ఇదిరా సంక్షేమం. నీ తల్లిదండ్రులు ఇంత చదివించి మీకు వదిలింది దేనికి? బోకర్ పనులు చేయడానికా? మీరు ఆలోచించుకోవద్దు. నేను ఈ రాష్ట్ర డీజీపీకి అప్పీల్ చేస్తున్నా, విశాఖపట్నం పోలీస్ కమిషనర్కి అప్పీల్ చేస్తున్నా, మీ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఫెయిల్డ్.
సెంట్రల్ ఇంటెలిజెన్స్ కూడా ఫెయిల్డ్. సాక్షాత్తు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అంటే ఎంత పెద్ద అటానమస్ బాడీ అండి, దీనికి ఎంత చట్టబద్ధత ఉంది. ఒక జిల్లా కలెక్టర్నే కాదు ఎవరినైనా సరే పీకి పడేసే బలం ఉన్న సంస్థకి అంటే ఇంకా ఎలక్షన్ నోటిఫికేషన్ రాలేదు కాబట్టి కలెక్టర్ గారు మీ ఇష్టమా, చీఫ్ సెక్రటరీ గారు మీ ఇష్టమా? మాకు అనుమానాలు, మేము చెప్తుంది వాస్తవాలు. నేను సోమవారం పోలీస్ కమిషనర్ గారి అపాయింట్మెంట్ అడుగుతున్నా, వారికి రిప్రజెంటేషన్ ఇవ్వబోతున్నా. దాంతో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చిన తాఫీదు తాకీదు పొందుపరిచి, సార్ మీ పాలనలో భయం లేకుండా పోయింది, మీ పోలీసులు పట్టించుకోవట్లేదు, మీ ఇంటెలిజెన్స్ పట్టించుకోవట్లేదు, మీ కలెక్టర్ గారు మాత్రం అస్సలు పట్టించుకోవట్లేదు.